ప్రభుత్వ కార్యాలయాల్లో, స్కూళ్లలో డెబ్బై ఎనిమిది స్వతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా జరుపుకున్నారు. స్థానిక డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సెంటర్లో అంబేద్కర్ యూత్ ఆధ్వర్యంలో అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి మువ్వన్నెల జాతీయ జెండాను ఎగరేశారు. జాతీయ గీతాలు పాడి స్వతంత్రం ఏ విధంగా వచ్చింది, బ్రిటిష్ వాళ్లపై మన భారతీయులు ఎలాంటి పోరాటాలు చేసి స్వాతంత్రాన్ని సాధించారనే విషయాలను చెప్పారు. జెండా వందనం అనంతరం పిల్లలకు స్వీట్లు పంపిణీ చేశారు.
के बोलो स्वतंत्र भारत के, भारत माता की, भारत माता की।
చాలా ఘనంగా జరుపుకోవడం జరిగింది, ఘనంగా జరిపించుకోవడం జరిగింది. మరి మరి విద్యార్థిని విద్యార్థులందరూ కూడా మరి భారతదేశానికి సంబంధించినటువంటి భక్తి గీతాలతో, అలా కాకుండా జెండా ఆవిష్కరణ, మంచి స్వీట్లు పంపిణీ కార్యక్రమం కూడా చేయడం జరిగింది. చాలా స్వతంత్ర వేడుక అయితే మాత్రం ఇక్కడ చాలా ఘనంగా జరిగిందని అయితే మాత్రం నేనైతే భావిస్తున్నాను.